So I very briefly, I'll try to cover certain issues regarding Krishna River projects and issues related to that, because ఈ గత మూడు నాలుగు వారాల నుంచి తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ ప్రజానీకానికి కొంత అపోహలు, అనుమానాలు ఉండే విధంగా కొందరు పెద్ద మనుషులు మాట్లాడుతున్నారు. ఈ విషయాలన్నీ నివృత్తి చేయడానికి and to state the facts on record, I'm giving this PowerPoint presentation only to submit certain facts, figures and chronology of events. Next.
Janani Estates Farmlands Chandanavali square yard రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
So we'll just cover background of this uh, uh, issue, then Krishna Water Disputes Tribunal one, Bachawat Award, Andhra Pradesh Reorganization Act, the terms of reference to Krishna Waters Disputes Tribunal two, chronology of meetings and events from two thousand fourteen to till date, and uh, government resolution, I've already moved it. Next. Next. సరే, మీ అందరికీ తెలిసినట్టుగా భారతదేశంలో గంగా నది, గోదావరి తర్వాత కృష్ణా నది is the third longest river. ఈ నది మహారాష్ట్రలో మహాబలేశ్వర్ అనే ప్రాంతంలో మరి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి పద్నాలుగు వందల కిలోమీటర్లు it passes through Maharashtra, Karnataka, Telangana and Andhra Pradesh before it joins Bay of Bengal. River has thirteen major tributaries and principal tributaries, including Ghataprabha River, Malaprabha River, Bhima River, Tungabhadra River and Musi River. ఈ నది తెలంగాణ రాష్ట్రంలో నారాయణపేట జిల్లాలో తంగడి విలేజ్ దగ్గర ఈ ఈ నది తెలంగాణ రాష్ట్రంలో ఎంటర్ అవుతుంది విషయం కూడా నేను మనవి చేస్తున్నాను. నెక్స్ట్, ఈ నదీ ప్రవాహం ఒకసారి మనం పరిశీలన చేద్దాం. ఏ విధంగా ఈ నదీ ప్రవాహంలో ప్రత్యేకంగా శ్రీశైలం రిజర్వాయర్పై గత పదేండ్లుగా గత పాలకుల నిర్లక్ష్యం, అశ్రద్ధ అశ్రద్ధ అసమర్థత వల్ల ఏ విధంగా తెలంగాణ రాష్ట్రానికి కృష్ణా నదీ జలాల్లో మనకు అన్యాయం జరిగిన విషయం నేను ఈ గూగుల్ ఎర్త్ మ్యాప్ ద్వారా తెలియజేస్తున్నాను. ఈ రివరు మహాబలేశ్వర్ మహారాష్ట్రలో మొదలై just go along the flow. ఇది మహారాష్ట్రలో నూట పదిహేను కిలోమీటర్లు ట్రావెల్ చేసి కర్ణాటకలో ఎంటర్ అవుతుంది. కర్ణాటక నుంచి ఇక్కడ ఒక హిపార్జీ బ్యారేజ్ అని, ఆ తర్వాత మూవ్ it further Almatti dam దగ్గర వాళ్ళు స్టోరేజ్ చేసుకుంటున్నారు. ఆ తర్వాత నారాయణపూర్ దగ్గర ఆ తర్వాత కృష్ణా నది ఇప్పుడు ఈ తంగిడి అనే ఈ విలేజ్ దగ్గర it enters the Telangana state. Telangana state enter అయిన తర్వాత జూరాల రిజర్వాయర్ ఉంది. అక్కడ గతంలో కట్టిన ప్రాజెక్ట్ విషయం మీ అందరికీ తెలుసు. I will not go into details of that. Then it comes down and then we come to Srisailam reservoir. Srisailam దగ్గర తుంగభద్ర కూడా ఇక్కడ జాయిన్ అవుతుంది. శ్రీశైలం రిజర్వాయర్లో స్పీకర్ సార్, ఇక్కడ మీ ద్వారా గౌరవ శాసనసభ్యులందరికీ తెలంగాణ రైతాంగానికి తెలియజేయాల్సిందంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది, తెలంగాణ నదీ వాటాలు రివర్ షేరింగ్లో గతంలో అన్యాయం జరిగింది. అందుకోసమే ఆనాటి యూపీఏ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం విషయం పార్లమెంట్లో ఆమోదించి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నదీ జలాల విషయంలో తెలంగాణకి న్యాయం జరుగుతుందని చెప్పి అందరూ ఆశించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆనాటి టీఆర్ఎస్, ఈనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ పదేండ్లలో గతానికంటే ఎక్కువ తెలంగాణ రాష్ట్రానికి కృష్ణా నదీ జలాల్లో అన్యాయం జరిగిన విషయం నేను ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ మ్యాప్ ద్వారా మీ అందరికీ కూడా శాసనసభకి తెలంగాణ ప్రజానీకానికి తెలియజేసుకున్నారు. ఇప్పుడు మనం పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ని చూద్దాం. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ మొదట సామర్థ్యం పదకొండు వేల ఒక వంద యాభై క్యూసెక్ల సామర్థ్యంతో అది ఫస్ట్ టైం ఆ హెడ్ రెగ్యులేటర్ క్రియేట్ చేయబడింది. అది నైన్టీన్ ఎయిటీ త్రీలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ head regulator capacity forty four thousand క్యూసెక్స్కి పెంచడం జరిగింది. కానీ forty four thousand cusecs Srisailam at eight forty లెవెల్లో రెండు వేల ఇరవైలో ఈ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరు నలభై నాలుగు వేల క్యూసెక్ల నుంచి ninety two thousand five hundred cusecs వరకు పెంచడం జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు జియో టూ not three ఇచ్చి మరి ఈ పోతిరెడ్డిపాడు కెపాసిటీ పెంచడం, అదేవిధంగా Rayalaseema lift irrigation scheme three T M C per day three T M C per day కెపాసిటీతో ఆ జియో టూ త్రీ టూ జీరో త్రీతో తెలంగాణకి గ్రావిటీ ద్వారా రావాల్సిన నీళ్లు ఇల్లీగల్గా ఆంధ్ర రాష్ట్రం గత ప్రభుత్వం ఉన్నప్పుడు గత పాలకుల మరి ఐదర్ సైలెంట్ అప్రూవల్తో ఈ Pothireddypadu expansion to ninety two thousand five hundred and Rayalaseema lift irrigation scheme three T M C per day. ఇది నేను ఫర్దర్ డీటెయిల్స్ తర్వాత వస్తాను. అదేవిధంగా గత పదేళ్లుగా ఇక్కడ Rayalaseema lift irrigation scheme three T M C per day గత ప్రభుత్వం ఉన్నట్టు ఉన్నప్పుడే నిర్మాణం మొదలైంది. అదేవిధంగా ఈ ninety two thousand five hundred క్యూసెక్స్కి సామర్థ్యం పెంచడం కూడా గత ప్రభుత్వం ఉన్నప్పుడే జరిగింది. అదేవిధంగా మూచిపరి దగ్గర అక్కడ గత ప్రభుత్వం ఉన్నప్పుడు ముచ్చిపరి దగ్గర ఆరు వేల ఐదు వందలకి కెపాసిటీ పెంచారు. మరి కేసీ కెనాల్కి మరో వెయ్యి క్యూసెక్లు తీసుకుపోవడం. అదేవిధంగా మల్యాల దగ్గర మల్యాల చూపెట్టు మల్యాల దగ్గర కూడా రెండు వేల పదిహేడులో మరి కెపాసిటీ ఇదివరకు ఉంది మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్స్ నుంచి మూడు వేల ఆరు వందలకి పెంచడం జరిగింది. సారీ ఆరు వేల ఆరు వందల సిక్స్ థౌసండ్ త్రీ హండ్రెడ్కి పెంచడం జరిగింది. అంటే నేను ఈ విషయం ఎందుకు హైలైట్ చేస్తున్నానంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కృష్ణా నదీ జలాలు